మా వికారాబాదు media, electric and print media సోదరులందరికీ నమస్కారాలు. ఈరోజు వికారాబాద్ బీఆర్ఎస్ పార్టీ మండల తరపున మీడియా సమావేశం నిర్వహిస్తూ ఉన్నాం. మా నాయకులు, పార్టీ అధ్యక్షుడు మైపాల్, ఇంకా కొంతమంది నాయకులు ఊర్లలో సర్పంచ్ క్యాండిడేట్లు ఉండడం వల్ల వాళ్ళు ఈ సమావేశానికి అందుబాటులో లేరు. ఇంకా చాలామంది కూడా మేము ఇక్కడ ఉన్నటువంటి అందుబాటులో ఉన్నటువంటి వాళ్ళము అశోకు, బీఆర్ఎస్ పార్టీ వికారాబాద్ మండల working president, Vikarabad B R S party general secretary Shivakumar, B R S party. ఈరోజు వికారాబాద్ సంబంధించి చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు పూర్తవుతుంది. ఈరోజు వికారాబాద్ పరిస్థితి అన్నున్నా అల్లునోట్ల శని అనేటటువంటి పరిస్థితి దాపురించింది. మేము ఆ రోజు చెప్పినాం, గత ఎన్నికల ముందు మా నాయకుడు, మా పార్టీ మాజీ ఎమ్మెల్యే, జిల్లా అధ్యక్షుడు డాక్టర్ మెతుకు ఆనంద్ గారు, నేను స్థానికుణ్ణి, ప్రజలకు ఎల్లవేళ అందుబాటులో ఉండేవాడిని, నేను ప్రజాసేవ చేసేవాడిని, నన్ను గెలిపాను అని చెప్పేసి ఆ రోజు చెప్పాడు. అదే కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళు ఆ రోజు ఎన్నికలలో మాయమాటలు చెప్పి గ్రామ గ్రామాల మైసమ్మల మీద, హనుమాన్ల మీద ఒట్టేసి మేము ఏ ఊరికి పోతే ఆ ఊర్లో మీ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి ఈరోజు ప్రజలకు అందుబాటులో లేనటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా వికారాబాద్ నియోజకవర్గం లోపల వికారాబాద్ మండలానికి తీవ్ర అన్యాయం జరుగుతూ ఉంది. అందుకే ఆ రోజు మా నాయకుడు చెప్పినటువంటి విషయం ఏంటంటే, ప్రజాప్రతినిధి అంటే ఎమ్మెల్యే అంటే ఇరవై నాలుగు గంటలకు ప్రజలకు అందుబాటులో ఉండాలి. అది నేను గత ఐదు సంవత్సరాలు నేను ఏ టైంలో ఏ టైంలో పార్టీ కేటాయించినటువంటి ఏదైతే క్యాంపు, ఎమ్మెల్యే క్యాంపు ఉన్నదో అందుబాటులో ఉన్నా, మిగతా టైంలో నేను మీతో నేను కార్యక్రమంలో ప్రజలతో ఐదు సంవత్సరాలు ఉన్నా అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడున్నటువంటి నాయకులు, గెలిచినటువంటి స్పీకర్ గారు ఈరోజు ప్రజలకు అందుబాటులో లేకుండా ఈరోజు హైదరాబాద్లో మకమేసి కనీసం ప్రజలకు ఏదైనా సమస్యలు ఉంటే చెప్పుకోవాలంటే ఈరోజు ఓ కారు కట్టుకొని ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని పోయి చెప్పుకుంటే ఆ సమస్య పరిష్కారం అవుతుందా కూడా కాని పరిస్థితి ఈరోజు ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అందుకే మేము ప్రజలకు చెప్తా ఉన్నాం, రాబోయే ఎన్నికలైనా సరే మనకు కావాల్సినటువంటి టూరిస్టులు కాదు, స్థానికులు కావాలని చెప్పేసి మేము ప్రజలను కోరుతా ఉన్నాం. టూరిస్టులు అనేటటువంటి వాళ్ళు వస్తారు పోతారు, వాళ్ళ సంపాదన వాళ్ళ ఆదాయ వాళ్ళ ఆదాయాల కోసమే పనిచేస్తారు. స్థానికులైనటువంటి వాడు ఇక్కడనే ఉంటాడు. ప్రజల కోసం నిరంతరం ఉండే నాయకులు ఎన్నుకోవాలని చెప్పేసి నేను వికారాబాద్ మండల ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
అదేవిధంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ లోపల ప్రస్తుతము సామాన్య ప్రజల సమస్యలు దేవుడెరుగు, కానీ వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి నాయకులకే పదవులు రావాలన్నా వాళ్ళకి ఏదైనా పనులు కావాలన్నా ఈరోజు హైదరాబాద్ తిరిగి అలసిపోతున్నామని చెప్పేసి కనీసం మీరు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళన్నా జర మా పేర్లు చెప్పకుండా మీరు జర మీడియాలో మాట్లాడండి, మా చెప్పండి అని చెప్పేసి వాళ్ళు మాకు చెప్తున్న పరిస్థితి ఉంది. అంటే దీన్ని బట్టి చూస్తే ఏమర్థమవుతుంది, వికారాబాద్లో కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులు ఉన్నప్పటికీ అరవై నలభై యాభై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నప్పుడు కూడా వాళ్ళు పాపం పదవులు ఆశించడంలో ఏమి వాళ్ళు తప్పు కాదు. వాళ్ళు ఏదైనా ఆశిస్తే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు వికారాబాద్కు మాత్రం ఇంకెవరికి మాత్రం పదవులు ఇవ్వద్దు, ఇంకా ఎవరిని ఎదగనివ్వద్దు అని చెప్పేసి కుట్రలు పంతున్నారు. ఈ విషయం కూడా జర మీరు చెప్పండి బీఆర్ఎస్ వాళ్ళు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మనం బతిమలాడుతున్న పరిస్థితి ఉంది. అందుకే నేను చెప్పదలుచుకున్న విషయం ఒకటే, నాయకుడు అనేటటువంటి వాడు మనము గెలిచి మనం ఎమ్మెల్యే అయితే కాదు, పక్కకున్నటువంటి వాళ్ళను కూడా అందరినీ తయారు అయినటువంటి నాయకులను ఒక గొప్ప గొప్ప స్థాయిలలో తీసుకురావాలి. అప్పుడు మాత్రమే శాశ్వతమైనటువంటి నాయకుడు అంటే మర్రి చెట్టు లేక కాదు, మర్రి చెట్టు కింద ఇంకే చెట్టు మొదలైనటువంటి కాదు, వంద మంది కార్యకర్తలను ఒక పది మంది నాయకులను తయారు చేసుకోవాలి. ఇదే మా ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారు గతంలో అనేక మండలాలలో పెద్ద పెద్ద నాయకులు పార్టీని మోసం చేసిపోతే కూడా మళ్ళా దానికి ఏమాత్రం కొదవ లేకుండా ప్రతి మండలాల్లో యువ రక్తాన్ని తయారు చేసి ఈరోజు మండలాల్లో కావచ్చు, నియోజకవర్గ స్థాయిలో కావచ్చు, అన్ని రంగాల లోపల అన్ని ఎస్సీ సెల్లు కావచ్చు, బీసీ సెల్లు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, అనుబంధ సంఘాలు కావచ్చు, మండలాల్లో పుష్కలంగా ఈరోజు కార్యకర్తలను తయారు చేసి వాళ్ళకు ఎల్లవేళ అండ అండగా ఉంటూ వాళ్ళకి ఏ సమస్య ఉన్నా మంచున్నా చెడున్నా ఈరోజు ఇరవై నాలుగు గంటలు తిరుగుతున్నటువంటి నాయకుడు ఈరోజు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతక ఆనందన్న గారు. అందుకే నేనేం చెప్పదలుచుకున్నా అంటే ఎన్నికల సమయంలో చెప్పినటువంటి మాటలు రెండేళ్ళు గడుస్తూ ఉన్నా మీరు చెప్పినటువంటి ఆచరణ ఈరోజు అభివృద్ధిలో కానీ ఈరోజు ప్రజలకు ఇచ్చినటువంటి ఊళ్ళలో ఒట్లేసినాయి కానీ మర్చిపోయి ఈరోజు మీరు మొత్తము సంపాదనే ధ్యేయంగా ఈరోజు ఈ ప్రాంతాన్ని పట్టించుకోకుండా ఉంటున్నారు. కాబట్టి ఇది తీవ్ర అన్యాయం. కాబట్టి రాబోయే కాలంలో వికారాబాద్ మండల ప్రజలు ఖచ్చితంగా తగిన గుణపాఠం చెప్పాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇక రెండో విషయము, రాష్ట్రంలో ప్రస్తుతానికి ప్రభుత్వము ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు పక్కకు పోయినాయి. ప్రభుత్వం చెప్పినటువంటి దేవుళ్ళ మీద ముఖ్యమంత్రి ఒట్టేసినటువంటి విషయాలను పక్కకు పోయినాయి. ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్రం లోపల చీరల పంచాయతీ నడుస్తూ ఉంది. చీరల గురించి మాట్లాడుకుంటే ఒక దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే, గతంలో ముఖ్యమంత్రి గౌరవ కేసీఆర్ గారు తెలంగాణ కొత్తగా వచ్చిన తర్వాత నైజాం కాలం లోపల, పెత్తందారుల కాలం లోపల మహిళలను ఏదైతే అవమానకరంగా భరించినో చేసిండ్రో దాంట్లో నుంచి పుట్టిందే బతుకమ్మ. ఆ బతుకమ్మ బొడ్డెమ్మ నుంచి వచ్చింది. ఆ గౌరమ్మ ఏదైతే బతుకమ్మ అని చెప్పి తొమ్మిది రోజులు జరుపుకునే పండుగ ఒక తెలంగాణ సాంప్రదాయంగా ఉండాలి. నైజాం నవాబు అలా చేతుల కింద ఉన్నటువంటి పెత్తందారుల కింద మహిళా సమాజం నాశనం అణిగిపోయింది. కాబట్టి ఒక బతుకమ్మ పండుగను సాంస్కృతిక రూపంలో కేసీఆర్ బయటికి తీసుకొచ్చాడు. గత అరవై ఏళ్ళ ఉమ్మడి పాలనలో ఎవ్వరు కూడా దీన్ని గుర్తించినటువంటి ఒక పండుగను కేసీఆర్ బతుకమ్మను బయటికి తీసుకొచ్చి అక్కడ పట్టు చీరనా, అది గద్వాల చీరనా, అది ఇంకో చీరనా కాకుండా నా తెలంగాణలో ఉన్నటువంటి కోటి మంది మహిళలు ఆ పండుగ రోజు ఒక చీర కట్టుకోవాలి, వాళ్ళ ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవాలి, మహిళలకు బతుకమ్మ పండుగ అనేటటువంటిది వాళ్ళ జీవన శైలికి సంబంధించి అని చెప్పేసి కేసీఆర్ గారు ఉమ్మడి గెలిచిన తర్వాత రాష్ట్రంలో ఆదాయం ఉన్నా లేకపోయినా, కొత్త రాష్ట్రం విడిపోయినా, తెలంగాణ అప్పుడే ఏర్పడ్డా, ఎన్ని కష్టాలున్నా మహిళలకు ఒక చీరనిచ్చి బతుకమ్మ సంస్కృతిని కాపాడినటువంటి నాయకుడు కేసీఆర్. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి ఏం చేస్తా ఉన్నాడు? ఇందిరమ్మ పేరు చెప్పి పంచాయతీ ఎన్నికల ముందు కేసీఆర్ గారేమో ఒక బతుకమ్మ అనేటువంటి ఒక సంస్కృతము సంస్కృతి కోసము, తెలంగాణ ఆడపడుచుల గౌరవం కోసము ఆయన చీరిచ్చి అందరినీ అట్లా గౌరవిస్తే, ఈరోజు దిగజారినటువంటి ఒక కన్నింగు, ఈరోజు ఒక సైకో ముఖ్యమంత్రి ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు తెలంగాణ సంస్కృతిని, బతుకమ్మ పండుగను అవమానపరిచే విధంగా ఈరోజు ఇందిరమ్మ పేరు పెట్టి గ్రామ పంచాయతీ ఎన్నికల ముందు చీరలు పంచడం అనేటటువంటిది ఈ మహిళా సమాజం తెలంగాణలో మీకు తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అది కూడా గ్రామాలలో ఇప్పటి వరకు చీరలు కూడా అందరికీ వేయలే, డాకర్ గ్రూప్లలో ఉన్న వాళ్ళకు, ఓట్లు ఉన్న వాళ్ళకు మాత్రమే ఇస్తున్న పరిస్థితి ఉంది. మున్సిపాలిటీలలో పెద్ద పెద్ద మేజరు గ్రామ పంచాయతీలలో ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా ఇవ్వకుండా కేవలం ఎన్నికల కోసం మాత్రమే, ఓట్ల కోసం మాత్రమే ఇచ్చినటువంటి చరిత్ర, నీచమైన చరిత్ర నీది. అప్పు ఆ రోజు తెలంగాణ గౌరవాన్ని, బతుకమ్మను బతికించడానికి ఇచ్చినటువంటి చరిత్ర కేసీఆర్ది. కాబట్టి ఇలాంటి చీప్ పాలిటిక్స్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు గ్రామాలకి వెళ్ళి చీరలు వంచి ఫోటోలు దిగుతున్నారు. నేను అడుగుతున్నా, మీకు సిగ్గుండాలే. ఈరోజు కేసీఆర్ ఇచ్చిన నేపథ్యం ఏంటిది? కేసీఆర్ ఇచ్చినటువంటి పర్పస్ ఏమైంది? ఈరోజు ఎన్నికల కోసము ఆరు గ్యారంటీలు పక్కకు పెట్టి మహిళలకు ఇస్తామన్న ఇరవై ఐదు వందలు మీరు ఇవ్వలేదు. ఆ ఇరవై ఐదు వందలు కనుక మీరు ఇచ్చింటే ఈ రెండు సంవత్సరాలు ఒక్కొక్క మహిళకు డెబ్బై వేల రూపాయలు వస్తున్నాయి. వాళ్ళు రోజు ఒక చీర వరకు కట్టుకుంటారు. నీ దిక్కుమాలిన చీర ఇందిరమ్మ చీర వాళ్ళకి అవసరం లేదు. నువ్వు దమ్ముంటే వాళ్ళకి ఇస్తానా ఇరవై ఐదు వందలు ఇయ్యి. వృద్ధులకు దమ్ముంటే నువ్వు ఇస్తానా నాలుగు వేల పింఛను పెంచు, వాళ్ళు కూడా అంతకన్నా మంచి చీర కొనుక్కుంటారు. కానీ ఆరు గ్యారంటీలు పక్కకు పెట్టి మహిళలకు రెండు సంవత్సరాల నుంచి ఇరవై ఐదు వందలు పక్కకు పెట్టి, వృద్ధులకు పింఛను పక్కకు పెట్టి, అన్ని స్కీములు ఈరోజు దళిత బంధు కావచ్చు, అదేవిధంగా రుణమాఫీ కావచ్చు, ఇవి పక్కకు పెట్టి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి వేలాది రూపాయలు వాళ్ళకు నెల నెలకు రావాల్సినటువంటి అన్ని పక్కకు పెట్టి నీవు ఇందిరమ్మ పేరు చెప్పి ఒక చీర తెచ్చి ఈ చీప్ పాలిటిక్స్ చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఈరోజు దేశంలో ఇంత దౌర్భాగ్యమైన కాంగ్రెస్ పార్టీ ఏది లేదు. కాబట్టి ప్రజలు ఈ ఎన్నికలు సర్పంచ్ కావచ్చు, వచ్చేటటువంటి స్థానిక ఎన్నికలు జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఏవైనా కావచ్చు, మీకు తగిన బుద్ధి చెప్తారు. మీరు జూబ్లీహిల్స్ను వాపు చూసుకొని బలపరుచుకుంటే ఇప్పుడు గ్రామాల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మహిళలందరూ కూడా మీకు భర్తం పట్టడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల మీద ఇచ్చినటువంటి హామీల మీద నాలుగు వందల ఇరవై హామీల మీద దృష్టి పెట్టాలి తప్ప ఈ చీప్ పాలిటిక్స్, చిల్లర పాలిటిక్స్, చీరల మీద ఇప్పటికైనా ముఖ్యమంత్రి జ్ఞానోదయాలను కోరుకుంటూ ఇక్కడ గెలిచినటువంటి వాళ్ళు కూడా స్థానికంగా ఉండాలి. స్పీకర్ గారు కూడా ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలి. కాబట్టి ఇవి చేయకుండా ప్రజలకు అందుబాటులో లేకపోతే ప్రజలే తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి మేము వికారాబాద్ మండలం తరఫున హెచ్చరిస్తా ఉన్నాం.
మండలం బీఆర్ఎస్ పార్టీ తరఫున మీడియా సమావేశం ఏర్పాటు చేసినటువంటి మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా వికారాబాద్ మండల ప్రజలకు మేము ప్రజలకు వినయిస్తున్నది ఏంటంటే, ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్ తీసుకొచ్చారు. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి రెండు వచ్చి అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అయి పూర్తయింది. ఆ రోజు ప్రజలకు హామీ ఆరు గ్యారంటీల హామీలన్నీ ఒక ఇంటింటికి పత్రికల పెళ్లికి పత్రిక ఎట్లా ఇస్తామో కుడక పెట్టి అట్లా ఇంటింటికి పోయి బొట్టు పెట్టి మేము ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని అబద్ధ ప్రచారాలు చేసి అబద్ధపు హామీలు ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చిండు. రెండు సంవత్సరాలు పూర్తయింది. అయినా ఎలాంటి ఒక బస్సు తప్ప ఎలాంటి హామీలు ఇప్పటివరకు పూర్తి చేసిన పాపాన పోలే. ముఖ్యంగా ప్రతి ఏ వర్గాన్ని చూసినా ఇప్పుడు బీ కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్, ఎస్సీ డిక్లరేషన్, ఇప్పుడు ప్రతి ఒక్క వర్గానికి ఒక డిక్లరేషన్ అనేది ఏర్పాటు చేసి రైతులకు కానీ అవన్నీ డిక్లరేషన్ ఏర్పాటు చేసారు. ముఖ్యంగా బీసీల బీసీ డిక్లరేషన్ ఏర్పాటు చేసి నలభై రెండు స్థానిక సంస్థల ఎలక్షన్లో చట్టబద్ధమైన హోదాతోటి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని హామీ ఇచ్చారు. ఇప్పటివరకు అయితే రిజర్వేషన్ ఇంతకుముందు కేసీఆర్ గారు ఇరవై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకు ఇచ్చారు. కానీ నా పదిహేడు శాతం ఇరవై ఉన్న ఇరవై నాలుగు నలభై రెండు ఇచ్చాడు దేవుడెరుగా, కానీ ఉన్న ఇరవై నాలుగు శాతం ఇచ్చినటువంటి దాన్ని కూడా పదిహేడు శాతం తగ్గించి ఏడు శాతం తగ్గించారు. రిజర్వేషన్ చట్టబద్ధత లేదు. అదేవిధంగా మండలానికి ఒక విద్య, ఇప్పుడు గురుకులాన్ని ప్రతి ఒక్క మండలానికి ఒక గురుకుల పాఠశాల ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా వృత్తి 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 పని చేసుకునే చేతి పని చేసుకునే వాళ్లకు ఒక ప్రతి మండలంలో యాభై షాపింగ్ మాల్స్ ఏర్పాటు చేసి కుమ్మరులకు కానీ, మంగళోళ్ళకు కానీ, స్వర్ణకారులకు కానీ, ఇవన్నీ ప్రతి ఒక్క కులానికి వృత్తి వ్యాపారం చేసే వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఒక షాప్ ఏర్పాటు చేస్తామని చెప్పురు. అది ఏది లేదు. అదేవిధంగా గీత కార్మికులు గౌడానాలకు ఉంటారు. వాళ్ళ ప్రతి ఊర్లో ఐదు ఎకరాల భూమి గవర్నమెంట్ నుంచి ఇచ్చి వాళ్లకు తొంభై శాతం సబ్సిడీతోటి రుణాలు ఇచ్చి డెవలప్మెంట్ చేస్తున్నారు. వాళ్ళకు లేదు. అదేవిధంగా మన ఈ ముదిరాజులకు కానీ, చేపలు పట్టే వాళ్ళకు కానీ ప్రతి ఒక్క ప్రతి కులానికి మోసం చేసిండు, ప్రతి ఒక్క వర్గాన్ని మోసం చేసిన చరిత్ర ఇతనికి ఉన్నది. అదేవిధంగా చూస్తే ఇప్పుడు మన ఈ ముదిరాజులే కాదు, ఎస్సీ కార్పొరేషన్ లోపల మూడు కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తామన్నారు. ఒక్కొక్క కార్పొరేషన్కి ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ఇచ్చి ఈ విధంగా చేసి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని రెండు సంవత్సరాలైనా ఇంతవరకు మధ్య చేయడం లేదు. ఎస్సీ వర్గాలను కూడా మోసం చేసిండు. దళిత బంధు ప పది లక్షలు ఇస్తామా ఇస్తున్న కేసీఆర్ నేను అంటే పది లక్షలు కాదు, నేను పన్నెండు లక్షలు ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చిండ్రు. అది ఆ విధంగా కూడా లేదు. ప్రతి ఒక్క భూమి కూడా ఇస్తామన్నారు. ప్రతి ఊర్లో దళితులకు భూమి ఇస్తామన్నారు, అది లేదు.
ఇంకా చెప్పాలంటే ఇప్పుడు you youth యువ యువకులు ఉన్నారు. చదువుకున్న ప్రతి ఒక్క టెన్త్ క్లాస్ పాస్ ఉన్న వాళ్ళకు పది పదివేల రూపాయలు, ఇంటర్ పాస్ ఉన్న వాళ్ళకు పదిహేను వేల రూపాయలు, డిగ్రీ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళకి ఇరవై ఐదు వేల రూపాయలు, పీజీ చేసిన వాళ్ళకు లక్ష రూపాయలు ఇస్తాను. విద్యార్థులకు నిరుద్యోగ మన వాళ్ళకు మోసం చేసి ఆర్థిక సహాయం చేస్తాను. అదే నిరుద్యోగ భృతి కింద వాళ్ళకు ఉద్యోగాలు వచ్చే వరకు ప్రతి ఒక్కరికి నాలుగు వేల రూపాయలు, ఉద్యోగం వచ్చే వరకు ప్రతి చదువుకున్న విద్యార్థికి నాలుగు వేల రూపాయలు ఇస్తాను. వాళ్ళకి ఇవ్వలే. మహిళ చదువుకునే ఆడపిల్లలకు ఉన్నారు, స్కూల్ విద్యార్థులు కాలేజీకి పోయే పిల్లలకు స్కూటీలు ఇస్తామన్నారు. పెళ్లి చేసుకుంటే వాళ్ళకు లక్ష రూపాయలతో పాటు లక్ష తులం బంగారం ఇస్తాను. ఏ ఎన్ని హామీలు ఇచ్చినా అన్ని అబద్ధ ప్రచారాలు చేసి ఈరోజు పబ్బం గడుపుతున్నారు. ఆ రోజు కేసీఆర్ గారు హామీలు ఇచ్చిన ఈ నెరవేర్చడంతో కాకుండా ఇయ్యని హామీలను కూడా ప్రజలకు ఏవైతే అవసరమో, ఇప్పుడు రైతులకు ఇప్పుడు ఇచ్చే ఏదైనా కరెంటు ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చారు. ప్రతి ఒక్క గ్రామానికి ప్రతి ఒక్క ఇంటికి నీటి సప్లై నీరు ఇచ్చారు. ప్రతి ఒక్క స్థానికి ఏ ఊర్లో అయినా ఇప్పుడు ఎలక్షన్ వస్తే ఒక లీడర్ ఒక ఎమ్మెల్యే ఊర్లోకి వస్తే మన కుండలు పట్టుకొని అవి పట్టుకొని ఊర్లో ధర్నా చేసి.